కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గెలుపు సందర్భంగా తూరేగల్ అన్నదమ్ములు బాణాలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం టీడీపీ పట్టణ అధ్యక్షుడు తూరేగల్ నజీర్ కు శాలువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందని, అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గెలుపొందినందుకు మాకు చాలా ఆనందంగా ఉందని అన్నారు. అలాగే ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మరి ఎన్నో పదవులు అలంకరించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తూరేగల్ అబ్దుల్ రఫూఫ్, డాక్టర్ కాదర్ బాషా, డాక్టర్ సైఫుల్లా, తూరేగల్ షరీఫ్, దాదా, మాకాబుల్, నిసార్, గట్టు షబ్బీర్, టి ఉమిరి, కాదర్ బాషా మరియు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
स्वामी करेम सो करेम
जरा बरोबर मच्छी बाहर पड़ती नहीं नहीं नहीं।
बरोबर.
चाचा तुझा क्या चाचा हार्ट है नहीं ए आओ चाचा इधर आ। इधर आ।
ऐसा खलील ऐसा देख ले, तुरंत इधर देख फोटो भाई।
हाँ इधर ले।
भाई ऐसा पलट में ठहर भाई का। हाँ भाई ऐसे देख जरा करीम।
పూర్తి వెనకాల పోయి వస్తే వస్తుంది అది.
राजू
అయ్యి. ఆ ఫోటో తీసే వాళ్ళు మరి पूरा ये सब कवर होना।
हाँ।
हाँ जरा जफर भी जरा बोले है तो क्या हो गया कि
గౌరవనీయులైన ఎమ్మిగనూరు నియోజకవర్గం గెలుపొందిన బివి జయనాగేశ్వరరెడ్డి గారికి మా అందరి తరపు నుండి ముఖ్యంగా కంగ్రాచులేషన్స్. ఇదే విధంగా ప్రతిసారి ఇదే నియోజకవర్గం వాళ్ళ నాన్నగారి ఆశీస్సులతో, వాళ్ళ నాన్నగారి దువాతో, మా యొక్క అందరి ఆ, అభిమానంతో మేము కోరేది మన బివి జయనాగేశ్వర రెడ్డి గారికి మంత్రివర్గం ఏదైనా ఆ, ఇస్తే చాలా బాగుంటుందని కోరుతున్నాము. అన్నదమ్ముల్లో తురిగల్ మొహమ్మద్ నజీర్ యొక్క కృషి చాలా వరకు ఉంది.
గెలుపులో గెలుపులో ఆయన పాత్ర
ఆయన గెలుపు పాత్రలో చాలా ముఖ్యమైన పాత్ర మా తమ్ముంది ఉంది. ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా మా తమ్ముడు, మేమందరం కలిసి నజీర్, మా తమ్ముడు నజీర్, మేమందరం కలిసి తురిగల్ ఫ్యామిలీ నుండి టీడీపీ ఎంఏ టీడీపీ ఎమ్మెల్యే గారు ఆ, కి జయనాగేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో మేము కృషి చేసి ఇంకా ముందుకు ఆ, పం- తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం.
ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో తీసుకెళ్తాం.
సమావేశానికి హాజరైనటువంటి మా తురిగల్ బ్రదర్స్ మేమంతా ఆ, తెలుగుదేశం పార్టీ గెలవడానికి ఎంతో కృషి చేసిన మా తమ్ముడు నజీర్, తురిగల్ నజీర్ జయనాగేశ్వరరెడ్డి గెలవడానికి ఎంతో కృషి చేసినాడు. టీడీ పార్టీకి ఆ, మా- మా ఫ్యామిలీ తురిగల్ ఫ్యామిలీ చాలా కష్టపడి మా నజీర్ చాలా కష్టపడినాడు తురిగల్ గ్రూప్ తరఫున. రాబో దినాల్లోన తెలుగుదేశం పార్టీకి అత్యంత మెజార్టీ ఇవ్వడానికి మేమంతా మా అన్నదమ్ములు మా తురిగల్ గ్రూప్ చాలా కృషి చేస్తుంది.
ఈరోజు రాష్ట్రంలో రాక్షసుల పాలన పోయి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం జరిగింది. ఈరోజు ఎమ్మిగనూరులో పదహారు వేల మెజార్టీతో దాదాపు బివి జయనాగేశ్వర రెడ్డి గారు గెలపడం గెలుపొందడం జరిగింది. ఆయనకు మా తురగేలి ఫ్యామిలీ తరపున, మా అన్నదమ్ముల తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మేము ఎల్లప్పుడూ ఆయన వెంట ఉంటాము. మరి మరి ముందు కూడా ఏ సమయం ఏ కష్టాల్లో ఉన్నా కూడా ఒక కుటుంబ సభ్యులకు మేము కూడా ఆయన వెంట ఉండి ఆయన గెలుపుకు ఎప్పుడు కృషి చేస్తుంటా ఉంటాము. ఆయన అభివృద్ధి పనులకు కూడా కృషి చేసుకుంటుంటామని మా తెలుగుదేశం పార్టీకు మరియు మా తురగేలి ఫ్యామిలీ అందరూ కలిసి ఆయన వెంట ఉంటామని మరోసారి తెలుపుతున్నారు. ఇలాగే జయనాగేశ్వర రెడ్డి గారు ఆయన మంత్రి పదవిని వరించాలని కోరుతూ మా తురగేలి ఫ్యామిలీ అందరూ అల్లాతో ప్రార్థన చేస్తారు.
జయనాగేశ్వర.